ఓం మహాగణాధిపత్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాషాంకుశపుష్పబాన చాపాం అనిమాదిరావృత మయూకై అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు గ్రహణం ఏడవ తేదీ రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి దాని ప్రారంభమవుతుంది కానీ దాని అసలు ఉండేటువంటి సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఎనిమిదో తేదీ అర్ధరాత్రి అంటే పదకొండో తేదీ మనకి ఏడో తేదీ పదకొండుకు ప్రారంభమై అర్ధరాత్రి పన్నెండు దాటిన తర్వాత పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది అది గంట మెయిన్ దాని తర్వాత అసలు రెండు గంటల వరకు దాని ప్రభావం ఉంటుంది అంటే తొమ్మిది నుంచి రెండు వరకు అసలు ప్రభావం ఉన్నప్పటికీ మెయిన్గా లెవెన్ టు మనకి థర్టీ వరకు ఉంటుంది ఈ సమయంలో అసలు ఏం చేయాలి ఏ రాశి వారికి దీని యొక్క ప్రభావం ఉంటుంది దానాధర్మాలు ఏం చేసుకోవాలి అసలు గ్రహణాన్ని ఎలా వినియోగించుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం వృచ్చిక లగ్నము వృచ్చిక రాశి వృచ్చికం వారికి నేను చూసుకున్నట్లయితే ప్రధానంగా రాశి నుంచి భాగ్యాధిపతి చతుర్థ స్థానంలో ఉంటూ గ్రహణం పడుతుంది భావం అనేటువంటిది విద్య ఆన్లైన్లో విద్యలు నేర్చుకోవడానికి విదేశాలకు వెళ్ళి ఏదైనా కోర్స్ చేయడానికి కొంతవరకు అనుకూలిస్తుంది కానీ కొన్ని ఫ్రాడ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో కొంత మోసపోతుంటారు అలాగే ఇక్కడ ఏదైనా కన్స్ట్రక్షన్స్ అలాగే మనకి వ్యవసాయం చేసేటువంటి వారికి నాలుగో స్థానంలో రాహుతో కూడి ఉన్నటువంటి చంద్రుడు కాబట్టి ముఖ్యంగా వ్యవసాయదారులు వర్షపాతం ఎక్కువగా ఉండడం వల్ల కొంత ఇబ్బంది పడ్డము మరియు ఈ కన్స్ట్రక్షన్ రంగాల్లో ఉండేటువంటి వారు లేదా ఒక కన్స్ట్రక్షన్కి ఎవరికైనా కాంట్రాక్ట్ ఇచ్చినప్పుడు వారు మీకు ఏదైతే మేము వచ్చేసరి చేసి పెడతామని డబ్బులు ఇవ్వండి పెద్ద మొత్తంలో వారికి మనీ ఇచ్చేటప్పుడు సరైనటువంటి వ్యక్తులకి నమ్మకస్తులకి ఇవ్వండి దీని ప్రభావం దీని మీద ఉంటుంది అలాగే తల్లి తండ్రి ఆరోగ్య విషయంలో కూడా కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాలి మీరే సొంతంగా నడుపుకుంటూ దూర ప్రాంతాలకి డ్రైవింగ్ చేసుకుని వెళ్ళేటువంటి వారు కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి ఇక మీరు ఈ గ్రహణ ప్రభావం మంచి ఏదైనా చేస్తుందా అంటే విదేశాల్లో గ్రీన్ కార్డ్ హోల్డర్ కోసం గ్రీన్ కార్డు రిలేటెడ్ సంబంధించిన వాటి కోసం చేసే పనులకి కొంతవరకు సహకరిస్తుంది పూర్తిగా కొంత సపోర్ట్ చేస్తుంది ఇక మీరు నిత్యము చేయవలసినటువంటిది దత్తాత్రేయుడి యొక్క ఆరాధన చేయండి మరియు అదేవిధంగా వీలైతే గ్రహణం తర్వాత రోజు దానాలు ఎలాగో ఇస్తారు దీంతో పాటు మీరు గోవులకి బెల్లము మరియు బియ్యపు పిండిని కలిపేసి తినిపించండి దేశీవారి ఆవులకి జెర్సీ ఆవు కూడా పెట్టవచ్చు కానీ జెర్సీ ఆవు పెడితే ఒక జీ ఒక జీవికి పెట్టిన ఫలితం వస్తుంది కానీ పూర్ణ ఫలితం రావడం మాత్రం ఉండదు గ్రహణం అనేటువంటిది భయపెట్టడానికో భయపడ్డానికో ఉన్నటువంటిది కాదు ఫస్ట్ ఈ క్లారిటీ తెలుసుకోవాలి మీరు రెండో విషయం గ్రహణ సమయాన్ని మనకు మహర్షులు చెప్పినటువంటి విషయం ఇది ఒక సాధన సంబంధించినటువంటి సమయంగా చెప్పారు మనకి కాలానికి కారకులు అని ఉంటారు గ్రహాల్లో రవి ఏ ఋతువు ఏ ఆయము అదేవిధంగా ఏ మాసము అని చెప్పేది రవి కాబట్టి మనకి ఏ నెల నడుస్తుందని రవి ద్వారా తెలుస్తుంది చంద్రుడు తిథుల్ని చెప్తాడు తిథి నక్షత్రాలు ఇవన్నీ చెప్తాడు ఇవి ఈ రెండు ఉన్నటువంటి డిస్టెన్స్ని బట్టి యోగం ఇవన్నీ కూడా ఏర్పడతాయి అంటే ఏమిటి మనకు సమయాన్ని తెలిపేటువంటి రవిచంద్రులు పాటు కాలానికి మోక్షానికి కారకులు మరొక సమయానికి కారకులు అంటే రాహుకేతువులు వీళ్ళు నలుగురు కూడా ఒకే లైన్లోకి వస్తారు వన్ ఎయిటీ డిగ్రీస్లోకి ఎగ్జాక్ట్లీగా అలా నూట ఎనభై డిగ్రీల్లోకి అంటే ఇప్పుడు మనకి చంద్రుడు రాహు ఏమో కుంభరాశిలోని రవికేతువులేమో సింహరాశిలో ఉంటున్నారు ఈ చంద్రగ్రహణం సమయంలో అలా ఒకే లైన్ లో సమయం ఒక సమయం ఒక దీనిలోకి వచ్చినప్పుడు మీరు చేసేటువంటి జప సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో ఒక ఏ ఒక సంవత్సరం పాటు ఉదాహరణకి గణపతిదేదో లేకపోతే అమ్మవారిది ఏదో మీరు జపం చేశారు ఒక రెండు మూడు లక్షలు జపం చేశారు అనుకోండి ఆ రోజు పదకొండు నుంచి తొమ్మిది గంటలకు కూడా కూర్చోవచ్చు కూర్చోకూడదు అని కాదు కానీ పదకొండు నుంచి పన్నెండున్నర మధ్యలో చేసేటువంటి జపం ఏదైతే ఉంటుందో పునచ్చరణ ఫలితం వస్తుంది అని చెప్తారు అంటే ఆ సమయంలో మీరు చేసేటువంటిది ఆ మూడు లక్షలు చేసిన ఫలితం కూడా వచ్చారు లేదా మీ జీవితంలో ఒక ఇరవై లక్షలు చేసేదని జపం ఆ ఇరవై లక్షలు చేసిన ఫలితం వస్తుంది దీనివల్ల ఏమిటండి లాభము అనిపించవచ్చు మనకి జాత చక్రంలో ఉన్నటువంటి దోషాలు మనం కొద్ది దాంట్లోనే అనుభవించి పక్కకు పోవాలన్నా మనకి ఏదైనా ఒక నెగటివ్ ఎనర్జీ మనల్ని పీడించకుండా ఉండాలని వాళ్ళ రేపు మనం చూస్తుంటాం చూడండి ఈ బ్లాక్ మ్యాజిక్స్ అని ఏదో గాలి తగిలిందని లేకపోతే ఇంకోరు ఏదో చేయించారని ఇట్లాంటి మనం వింటూ ఉంటాం అవి పోగొట్టుకోవాలంటే మనం మనం రకరకాల వాటి ఖర్చు పెట్టేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం అలా కాకుండా మీకు మీరే ప్రొటెక్టివ్గా ఉండడానికి ఒక మంత్రం తీసుకొని ఇప్పుడు ఇందులో కూడా అందరికీ మంత్రోపదేశం కానివ్వండి అలా ఉండదు అలాంటప్పుడు లలిత శాస్త్రనామాలు వినొచ్చు లేదు పర్టికులర్గా ఫలానా నాకు జాబ్ బాగాలేదు హోమ్ మాణిక్య మకటాకార జానురాజిత లేదంటే ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉన్నాయి ఓం సంపత్కరి సమారుహుడ సింధుర వ్రజ సేవిత అప్పులు ఉన్నాయి ఓం అపర్ణాయ నమ లేదండి నాకు హ్యాపీనెస్ లేదు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాపజంగిక ఇలాగా అది నాకు హెల్త్ ప్రముఖ పరంగా చాలా ఇబ్బంది ఉంది ఓం సర్వవ్యాధి వ్యాధి సర్వ సర్వమృత్యుని వారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మ శనాశని అయిన ఇలాగా ఒక్కొక్క దానికి చేసుకుంటూ కొంతమందికి భయం ఉంటుంది ప్రతిదీ నాకు భయం వేస్తుందండి ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అన్నప్పుడు చక్కగా అంటే మన మానసికంగా ఎక్కువ ఇబ్బంది ఉంది మానసికంగా ఎక్కువ భయపడుతున్నాము అన్నప్పుడు వాళ్ళు ఓం మనస్విని నమః లేదు ప్రతిదీ ఆటంకం అవుతుంది అన్నప్పుడు ఓం అష్టమి చంద్ర విభ్రాజ అలికస్థల శోభిత అయిన అనే మంత్రాన్ని చేసుకోవచ్చు అయితే ఇలా అయినా చేసుకోవచ్చు ఓవరాల్గా మీరు లలిత సహసనామాలు చేసుకోవచ్చు లేదు మీరు విష్ణు భక్తులైతే విష్ణు సహసనామాలు చేసుకోవచ్చు అయితే ఎవరికైతే గ్రహణ ప్రభావం ఉందో వారు ముఖ్యంగా ఈ ఐదు రాశుల వారికి ఎక్కువగా ఉంటుంది ఎవరెవరికి కుంభరాశిలో పడుతుంది కాబట్టి కుంభము మిథునము తుల మీనము మకరం వీరు వీరు మరుసటి రోజు అంటే ఎనిమిదో తేదీ చక్కగా బియ్యము మినుములు ఉలవలు గోధుమలు నువ్వులు ఈ ఐదు పదార్థాలు మీకు దగ్గరలో ఉండే పురోహితులకి దానంగా ఇవ్వండి దాంతోపాటు మనకి ఇత్తడి గిన్నె ఉంటుంది ఇత్తడి గిన్నె ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో నెయ్యి ఒకటి అలాగే రవిచంద్ర ప్రతిమలు మరియు సర్పములు చిన్న చిన్న వెండి సర్పాలు చిన్నగా ఉంటాయి లేకపోతే వేరే ఏదైనా వేరే లోహంలో అయినా ఇవ్వచ్చు రెండు సర్పాలు వీటన్నిటిని వీలైతే మీరు దాంతోపాటు పప్పు ఇంకేదైనా ఇవ్వచ్చు లేదా బియ్యం కూడా ఇవ్వచ్చు రెండు రకాల కూరగాయలు కూడా ఇవ్వచ్చు గ్రహ దోష నివారణార్థం అని సంకల్పం చెప్పించుకొని పంతులు గారితో మీకు తోచిన దక్షిణ ఎక్కువచ్చుకోలేరు వంద ఎంతో ఇచ్చుకోగలరు చెప్పండి మీకు ఆర్థిక పరిస్థితి బాగోపోతే అంతేగాని వంద రూపాయలు ఉన్నాయి యాభై రూపాయలు ఉన్నాయి తీసుకుంటారో తీసుకోరు వీళ్ళు కమర్షియల్గా ఉన్నారు ఇవన్నీ ఆలోచించకండి మీ బాధని చెప్పుకోండి తీసుకుంటే మీకు పుణ్యం ఆయనకి పుణ్యం లేదంటే మనం ఏం చేయలేం కాబట్టి ఆ రకంగా ఇవ్వవచ్చు ఇక్కడ చాలా మంది ఏమండి ఇది పేదవాళ్ళకి ఇవ్వచ్చు అంటారు పేదవాళ్ళకి ఇస్తే పుణ్యం వస్తుంది నేను రాదని చెప్పట్లేదు కానీ దోషం పోవాలంటే మంత్ర సహితంగా మీరు దానం ఇవ్వాలి సో ఇలా చేయండి ఖచ్చితంగా గ్రహణాన్ని ఒక సాధన సమయంగా చూసుకోండి ఖచ్చితంగా బాగుంటుంది